Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. చూసారా బాద్షా స్వీట్? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇవైతే ఇంట్లో మా అమ్మ చేసింది. దీని రెసిపీ మీతో షేర్ చేసుకుంటానో చూసేయండి. ముందైతే వీటి కోసం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని అందులోకి కొంచెం ఎక్కువగానే వంట సోడాని వేసుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకుని రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకుని ఇప్పుడు నెయ్యి మొత్తం గోధుమ పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలంటే మనం చేతిలోకి ముద్దలా తీసుకున్నామంటే అదొక ముద్ద షేప్లోకి రావాలి. కొంచెం లూజ్గా వచ్చేసినా పర్లేదు కానీ ముద్ద షేప్ అయితే రావాలి. అలా కలుపుకోవాలి. ముద్ద షేప్ అంటే మనం అన్నం ముద్ద కలుపుకుంటాం కదా, అలా అని అర్థం. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ నీళ్ళనైతే కొంచెం కొంచెమే పోసుకోవాలి. అలా నీళ్ళనైతే కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ ముద్దలా అయితే చేసుకోవాలి. ఈ చపాతీ ముద్ద అయితే మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాదు, చూపిస్తున్నాం కదా. అలా కలుపుకొని మూత పెట్టి పావుగంట పక్కన పెట్టేయండి. పావుగంట తర్వాత మూత తీసి ఈ చపాతీ పిండిని మరోసారి కలుపుకొని చిన్న చిన్న ఉండల్లా చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకున్నాము. ఇప్పుడే క్లియర్గా చూడండి బాద్షా స్వీట్ షేప్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఒక ఉండనైతే రెండు చేతుల మధ్యలోకి తీసుకుని బాగా రౌండ్గా చుట్టుకుంటూ ఒక్కసారిగా అలా అప్పడంలా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ప్రెస్ చేసిన దాన్ని మళ్ళీ పైన కొంచెం ఒత్తుకుని దానికి చిన్న హోల్ పెట్టామంటే మన బాద్షా స్వీట్ షేప్ అయితే రెడీ అయిపోతుంది. మీరు వీడియోని మళ్ళీ వెనక్కి చూడకుండా మళ్ళీ చెప్తున్నాను. రెండు చేతుల మధ్యలోకి ఒక ఉండను తీసుకుని బాగా రౌండ్గా చేసుకుని ఒక్కసారిగా ప్రెస్ చేసుకుంటే అప్పడంలా అవుతుంది. దాన్ని మొదటిని కూడా బాగా ప్రెస్ చేసుకుని చిన్న హోల్ని అయితే పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు అన్ని ఉండల్ని బాద్షా షేప్లో చేసేసుకోవాలి. ముందే చెప్తున్నాను, మంట అనేది ఈ వంటకి లో ఫ్లేమ్లోనే ఉండాలి. అలానే ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వకూడదు. మనం చేయి పెడితే మనకి గోరువెచ్చగా తగలాలి. అలా ఉన్నప్పుడే బాద్షాలు అయితే అందులో వేసుకోవాలి. మా అమ్మ బాద్షా స్వీట్ చేస్తాను అని అన్నప్పుడు అమ్మో బాద్షా స్వీటా, అది చాలా పెద్ద ప్రాసెస్ అయి ఉంటుంది, అలానే బాద్షా షేప్ మనకు వస్తుందా రాదా అని అనుకున్నాను. కానీ మా అమ్మ చేస్తుంటే నాకు చాలా ఈజీగా అనిపించింది. అది కూడా గోధుమ పిండి. మరీ అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు, పర్లేదు చేసుకోవచ్చు. ఏదైనా ఫెస్టివల్స్ అకేషన్స్కి ఎప్పుడైనా ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు మంచిగా అనిపిస్తుంది. చెప్పాను కదా ముందే, మంట అయితే లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఈ బాద్షాలను అయితే రెండు వైపులా కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలా వేపేసుకోవాలి. కొంచెం షేప్ అయితే పగిలినట్టే అనిపించింది. మేము ముందే షుగర్ సిరప్ అయితే దీనికంటే ముందే రెడీ చేసి అయితే పెట్టుకున్నాము, అదైతే చూపిస్తాను. ఈ షుగర్ సిరప్ కోసం అయితే ఒక మందపాటి గిన్నెనైతే తీసుకున్నాము. దాంట్లో ఒకటిన్నర కప్పు షుగర్ అయితే వేసుకున్నాము. ఈ ఒకటిన్నర కప్పు షుగర్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాము. షుగర్ అంతా వాటర్లో కరగడానికి గరిటతో తిప్పుతూ ఉండండి.
అలా షుగర్ అంతా కరిగిపోయాక ఇలా పొంగైతే వస్తుంది. ఇప్పుడు మంచి సువాసన ఫ్లేవర్ కోసం అయితే దంచిన ఇలాచీస్ని అయితే అందులో వేసుకోవాలి. పాకం అనేది రెడీ అయిపోయిందో లేదో తెలియాలంటే ఒక తీగ పాకం వచ్చిందో లేదో చూస్తారు కదా, అలా వస్తే రెడీ అయిపోయినట్టే. ఈ షుగర్ సిరప్ని అయితే ముందే రెడీ చేసేసారు, అందుకే ఇది బాగానే చల్లారిపోయింది. ఇప్పుడు బాద్షాలు కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ సిరప్లో తీసుకొచ్చి అయితే వేసేసారు. చూడండి, కనిపిస్తుంది కదా మనకిలా. ఈ బాద్షాలను అందులో వేసేసిన తర్వాత పాకం మొత్తం బాద్షాలకి అటువైపు ఇటువైపు మొత్తం అంతా పట్టేలా అయితే మాత్రం చేయాలి. చూసారు కదా, కాసేపటికే బాద్షాలు రంగు మారాయి. అలాగే షుగర్ సిరప్ని కూడా మొత్తం అబ్జర్వ్ చేసేసాయి. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నిజం చెప్తున్నానండి, చాలా బాగున్నాయి. అది కూడా ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఎలాంటి ఆలోచనలు డౌట్లు లేకుండా శుభ్రంగా తిన్నాం. చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే బాబోయ్ బాద్షానా అని అనరు, భలేటోరే బాద్షానా బ్రహ్మాండంగా చేసేస్తాను అని అంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక్క లైక్ మా ఛానల్కి అయితే మంచి బూస్ట్ ఇస్తుంది. మా ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి, voice of Sravani. Okay, bye friends.